నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సోమవారం ఐదవ రోజు అమ్మవారు స్కందమాత అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు.
ఆలయ వైదిక బృంద అమ్మవారికి విశేష అర్చన పూజలను నిర్వహించి పెరుగన్నాన్ని నైవేద్యంగా నివేదించారు. వేకువజామునే భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి దర్శనానికి క్యూ లైన్లో బారులు తీరారు. భక్తులు తమ చిన్నారులకు అక్షర స్వీకారం నిర్వహిస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆలయ అధికారులు తగు ఏర్పాట్లు చేశారు.
నమస్తస్యై నమో నమః. అందరూ అమ్మవారికి నమస్కారం చేయండి. మంగళ ప్రాప్త్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ స్థైర్య ధైర్య విజయ అభయ. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి
అయం ముహూర్తో సుముహూర్తోऽस्तु. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి.
ధర్మపత్ని సమతశ కుమారశ కుమారికాః సహ కుటుంబస్య.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ చదువుల తల్లి కొలువైన బాసర క్షేత్రంలో శారద శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా అమ్మవారు తొమ్మిది రూపాల్లో నవ నవరాత్రులలో నవరూపాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దర్శనమిస్తారు. ఈ రోజు ఐదవ రోజు అమ్మవారు స్కందమాత రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి ఈ రోజు విశేషంగా పూజ చేసి ఆరాధించినట్లయితే అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలుగుతాయి. ఆలయం లోపల పొద్దున సాయంత్రము విశేషమైనటువంటి అరవై నాలుగు ఉపచారాలతో కూడినటువంటి చతుషష్ఠి పూజా కార్యక్రమం జరపబడుతుంది. ఇందులో భక్తులు స్వయంగా పాల్గొనవచ్చు, చూడవచ్చును. అదేవిధంగా లోక కళ్యాణార్థమై ఈ యొక్క పూజలు జరుగుతాయి. నిత్యము లోక కళ్యాణార్థమై లలితా సహస్రనామము, కుంకుమార్చన పూజలు ఆలయం లోపల జరపబడతాయి. మరియు ముఖ్యంగా తమ చిన్నలకు అక్షర శ్రీకారాలు కూడా నిత్యం జరపబడతాయి. కాబట్టి ఈ విశేష దినంలో వచ్చి అమ్మవారు దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.